అందరికీ నమస్కారం. సరదాగా ఒక 4-5 రోజులు హాలిడేస్ వస్తే మనం ఏమనుకుంటాం? ఫస్ట్ వేసే ప్లాన్ ఏంటి? ఎక్కడికన్నా వెళ్ళాలి, ఎంజాయ్ చేయాలి, లేదు ఏదైనా దేవాలయాలకు వెళ్ళి ఆ దేవుళ్ళని దర్శనం చేసుకోవాలి. ఇలా రకరకాల ప్లాన్స్ వేస్తూ ఉంటాం. మనం ఎలాంటి ప్లాన్స్ వేసినా మనం అనుకున్నట్టుగా జరగాలి, మనం అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువగా మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి, ఎంజాయ్ చెయ్యాలి అని అంటే అది కేవలం ఒక్కదాని వల్లే సాధ్యం. అదే RV tours and travels private limited వల్ల. వాళ్ళ వల్ల మాత్రమే మనం ఏమనుకుంటే మన కలలని సాకారం చేసే విధంగా ముందుకు మనల్ని తీసుకొని వెళ్తారు, మనల్ని మరింత ఆనందపరుస్తూ ఉంటారు. సో ఈరోజు మనం muktinath yatra గురించి మాట్లాడుకుందాము. muktinath యాత్రకి వెళ్ళాలని చాలామంది కలలు కంటూ ఉంటారు. ఒక్కసారైనా ఆ ప్రదేశం చూస్తే బాగుండు, మన కాలు ఒక్కసారైనా అక్కడ పెడితే బాగుండు అని కదా. సో అక్కడికి ఎలా వెళ్ళాలి, ఈజీగా ఎలా వెళ్ళొచ్చు, అక్కడ చూసే ప్రదేశాలు ఏమేమి ఉన్నాయి, దాని విశిష్టత గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు RV tours and travels private limited MD RV Ramana గారు. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
బాగున్నారా సార్?
బాగున్నానమ్మా.
సార్, మీ దయ వల్ల చాలామంది, మన ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ దయ వల్ల నిజంగా చాలామంది తక్కువ ధరలకే హ్యాపీగా వెళ్తున్నారు, అన్ని ప్రదేశాలు చూస్తున్నారు. వాళ్ళు అనుకున్న దానికంటే మరింత ఎక్కువ ఆనందం కలుగుతుంది అనమాట వాళ్ళకి. అది చాలామంది రివ్యూస్ కూడా మాకు చెప్పారు. సో మరి muktinath yatra గురించి, దాని యొక్క విశిష్టత గురించి చెప్పరా సార్?
తెలుగు రాష్ట్రాలలో ఆధ్యాత్మిక యాత్రా ప్రపంచంలో ఒక సరికొత్త ఒరవడికి శ్రీకారం చుట్టినటువంటి సంస్థ ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్. ఎందుకంటే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ పుట్టిందే దేశ ఆధ్యాత్మికమైనటువంటి యాత్రా ప్రపంచం ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా తెలుగు వారందరికీ కూడా పరిచయం చేయాలని స్టార్ట్ చేశాం. ఇవాళ తెలుగు వారితో పాటు దక్షిణ భారతదేశంలో తమిళ, కన్నడ అన్ని ప్రాంతాలు కూడా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ విస్తరిస్తూ ఎక్కడి నుంచి, ఎందుకంటే దేశంలో ఎలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగినా అత్యధిక మంది ప్రజలు వెళ్తూ ఉన్నటువంటి ప్రాంతం ఏది అంటే దక్షిణాది ప్రాంతం.
అవును.
అలాంటి మన దక్షిణాది ప్రాంతం నుంచి పుట్టినటువంటి మన సంస్థ ఇవాళ దేశంలో మాత్రమే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఏ ప్రదేశానికైనా సరే తెలుగు, కన్నడ, తమిళ ప్రజలు వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకు అవసరమైనటువంటి అన్ని రకాల ప్యాకేజీ వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంటూ వెళ్ళేటువంటి పర్యాటకులు ఎటువంటి అసౌకర్యానికి కూడా గురి కాకుండా వాళ్ళకు గత 25 సంవత్సరాలుగా చక్కటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ మీరు చెప్పినట్లు ఆధ్యాత్మిక యాత్ర కానీ ఎటువంటి టూర్స్ అయినా సరే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేటువంటి సంస్థ ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేలా చేస్తాం. అదేవిధంగా మనం డిస్కస్ చేస్తూ ఉన్నటువంటి ఈ muktinath యాత్రకి భారతీయ యాత్ర ప్రపంచంలో చాలా విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే దేశంలో లక్షలాది శైవ క్షేత్రాలు ఉన్నాయి, లక్షలాది వైష్ణవ క్షేత్రాలు ఉన్నాయి. శైవ క్షేత్రాలలో ఉన్నతమైనటువంటి క్షేత్రం దేశంలో ఉన్నటువంటి ద్వాదశ జ్యోతిర్లింగాలతో పాటు Nepal లో ఉన్నటువంటి పశుపతినాథ్ ఆలయం చాలా ముఖ్యమైనటువంటి విశిష్టమైనటువంటి ఆలయంగా చెప్పొచ్చు. అదేవిధంగా వైష్ణవ దివ్యక్షేత్రాలలో కూడా 108 వైష్ణవ దివ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడున్నాయంటే దక్షిణ భారతదేశంలో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా కేరళ ఈ ప్రాంతాల్లోనే వైష్ణవ దివ్యక్షేత్రాలు ఉన్నాయి. అలాంటి వైష్ణవ దివ్యక్షేత్రాలలో కూడా అత్యంత ముఖ్యమైనటువంటి వైష్ణవ దివ్యక్షేత్రం ఏదైనా ఉంది అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చెప్పుకునేటువంటి మన తెలుగు వారందరికీ కూడా సగర్వంగా భావించేటువంటి తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంగా మనం చెప్పొచ్చు.
అవును
అలాంటి వైష్ణవ దివ్యక్షేత్రాల్లో వెంకటేశ్వర స్వామి ఆలయం తర్వాత అత్యధిక మంది ప్రజలు దర్శించుకోవాలి, అత్యధిక మంది ప్రజలు వెళ్ళాలి అని భావించేటువంటి మరొక ముఖ్యమైనటువంటి యాత్ర muktinath యాత్ర. ఎందుకంటే వైష్ణవ దివ్యక్షేత్రాలలోనే తిరుపతి ఆలయం కన్నా అత్యంత ప్రాచీనమైనటువంటి ఆలయం Nepal దేశంలో ఉన్నటువంటి ఈ ఆలయం కోసం భారతదేశ వ్యాప్తంగా ముఖ్యంగా సౌత్ ఇండియా నుంచి ఎక్కువ మంది ప్రజలు వెళ్ళడం అనేది మనం చూస్తూ ఉన్నాం. సముద్ర మట్టానికి దాదాపు కొన్ని వేల మీటర్ల ఎత్తులో ఉండి హిమాలయ పర్వత శ్రేణుల్లో అత్యంత చలి వాతావరణంలో వెళ్ళేటువంటి మార్గం గండకీ నది పరివాహ ప్రాంతం. గండకీ నది అంటేనే సాలగ్రామాలన్నీ కూడా వెళ్ళేటువంటి వాళ్ళందరూ కూడా దొరుకుతూ ఉంటాయి.
అవును
అసలు సాలగ్రామం అంటేనే శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం.
అవును.
అటువంటి గండకీ నది పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ muktinath క్షేత్రం కోసం ప్రతి సంవత్సరం వేలాదిగా పర్యాటకులు వెళ్తూ ఉన్నారు. అటువంటి దివ్యమైనటువంటి క్షేత్రాన్ని ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేయాలన్నటువంటి ఆలోచనతో మార్చ్, ఏప్రిల్, మే, జూన్ తర్వాత జూలై, ఆగస్టు విపరీతమైనటువంటి వర్షాలు ఉంటాయి. ఎందుకంటే హిమాలయ పర్వత శ్రేణులు కాబట్టి అక్కడ వర్షాలు చాలా తీవ్రంగా ఉండేటువంటి సందర్భం కాబట్టి వెళ్ళేటువంటి మార్గంలో ఏవైనా కష్టాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ 2 నెలలు తప్ప మళ్ళీ సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసం వరకు ఇంచుమించుగా మనం టూర్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 మాసాలు కూడా మంచు చేత కప్పబడిపోయి ఉంటుంది. అంతటి దివ్యమైనటువంటి క్షేత్రం కాబట్టి ఇవాళ తెలుగు, తమిళ, కన్నడ ప్రాంతాల నుంచి వేలాదిగా ప్రతిరోజు కూడా భక్తులు వెళ్తూ ఉన్నారు. దీనికి అనుగుణంగానే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ కూడా ప్రత్యేకమైనటువంటి muktinath, పశుపతినాథ్, అసలు Nepal దేశం అంటేనే హైందవ దేశం, హిందూ దేశంగా ప్రపంచంలో పిలువబడుతూ ఉన్నటువంటి ఒకే ఒక్క దేశం ఏది ఉంది అంటే అది Nepal. అలాంటి హిందూ దేశంలో ఉన్నటువంటి ఈ హైందవ దివ్యక్షేత్రాలన్నింటినీ కూడా ఏ ప్రదేశాలైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సందర్శింప చేయడానికి ఒకసారి Nepal వెళితే మళ్ళీ Nepal వెళ్ళేటువంటి అవకాశం లేకుండా సీతమ్మ వారి జన్మస్థానమైనటువంటి జనక్పురి, అదేవిధంగా గౌతమ బుద్ధుని యొక్క జన్మస్థానమైనటువంటి లుంబిని క్షేత్రం, వీటితో పాటు muktinath, పశుపతినాథు ఇలా అన్ని ప్రదేశాలను కూడా చక్కగా ఏర్పాటు చేసి తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. దీనికి ప్రత్యేకంగా ఒక టీంను కూడా ఏర్పాటు చేసి వెళ్ళేటువంటి ప్రయాణికులు, ఎందుకంటే ఈ షో చాలామంది చూస్తూ ఉంటారు. ఇదివరకు muktinath వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు కూడా ఈ షో చూస్తూ ఉండొచ్చు. ఎక్కడ మార్గ మధ్యంలో వాళ్ళకు సంక్లిష్టత లేకుండా భోజనాల విషయంలో కానీ, ఎందుకంటే హిమాలయ పర్వత శ్రేణుల్లో రవాణా సౌకర్యాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. పర్వతాలలో ప్రయాణం చేయడం అంటే గంటల కొద్ది టైం తీసుకుంటూ ఉంటుంది. అటువంటి సమయంలో కూడా వసతి విషయంలో కానీ, అకామిడేషన్స్ విషయంలో కానీ, ఫుడ్ విషయంలో కానీ, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానీ, గైడింగ్ విషయంలో కానీ ఎవరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ చాలా ప్రముఖంగా muktinath యాత్రని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. అందువల్ల నేను చాలామంది భక్తులకు తెలియజేస్తూ ఉన్నా, ఇవాళ ఎన్నో ఆర్గనైజేషన్స్ వస్తూ ఉంటాయి. వ్యాపారం అన్న తర్వాత చాలామంది సంస్థలు అసలు ఆన్లైన్ పోర్టల్స్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో ప్రచారం చేసి ఇలా కల్పిస్తాం, అలా కల్పిస్తాం, తక్కువ ప్రైస్ కల్పిస్తాం, ఇట్లా చెప్పుకుంటూ తీసుకువెళ్తూ చాలా వరకు మోసాలు జరిగేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మీకు 25 సంవత్సరాలుగా పరిచయం ఉన్నటువంటి మీ ఇంటి నేస్తం, మీ ఆత్మీయ నేస్తం, మీ ఆత్మీయ travels RV tours and travels Muktinath వెళ్ళొచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయండి. చక్కటి ఏర్పాట్లతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ మీ ముందుకు వస్తూ ఉంది. 2025 మీరు muktinath వెళ్ళాలి అనుకుంటే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్కి ఒక చిన్న ఫోన్ కాల్ చేస్తే చాలు, మీకు అవసరమైనటువంటి అన్ని ప్యాకేజీలు కూడా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ మీకు అందిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నా.
విన్నారు కదా రమణ గారి మాటల్లో, muktinath యాత్ర వెళ్ళాలి అని మీకు ఏ మాత్రం అనిపించినా వెంటనే ఆలస్యం చేయకుండా RV tours and travels private లిమిటెడ్ని సంప్రదించండి. ఏ మాత్రం డౌట్ వచ్చినా స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలని కూడా మీకు అందిస్తారు. ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళతో వెళ్తేనే మీరు సేఫ్గా వెళ్తారు, ఆనందంగా తిరిగి వస్తారు. Thank you very much sir.